అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి జాగరణలో సరదాగా ఆ శివుని లీలల గురించి నేను మీకు కొన్ని తెలుపుతాను. తప్పకుండా విని ఈరోజు జాగరణను పరిపూర్ణంగా చేస్తారని కోరుకుంటూ, దక్షిణాన పొత్తపినాడు అనే ప్రాంతంలో అరణ్యం ఉండేది. అందులో శబరులు ఉంటూ ఉండేవారు. ఉడుమూరు అనేది వాళ్ళ ముఖ్య నగరం. ఆటవికులైన శబరులు వేటాడి వ్యవసాయం చేసి జీవిస్తూ ఉండేవారు. శబరులకు రాజు నాథనాథుడు. అతని భార్య పేరు తండే. వారికి తిన్నడు అనే కుమారుడు కలిగాడు. వాడు పెద్దవాడవుతూ విలువిద్య నేర్చుకున్నాడు. వాడికి ఆ విద్య పుట్టుకతోనే వచ్చినట్టు కనబడింది. ఎందుకంటే విల్లు పట్టుకున్న 40 రోజులకే వాడు అరణ్యంలో పరిగెత్తే లేడిని, ఆకాశంలో ఎగిరే పక్షిని కొట్టగలిగాడు. శబరులు తమ రాజుతో తిన్నడికి వేట విద్యలు నేర్పాలన్నారు. ముందుగా శబరులందరూ శివుడికి పూజలు చేసి వేటలు బలిపెట్టి తాగి తందనాలాడి ఉత్సవం జరిపారు. మన్నాడు శబరరాజు తన కొడుకు వెంట వేటకు వెళ్ళవలసిన వారిని ఎన్నుకొని వేటకు కావలసిన ఉచ్చులు, వలలు, కుక్కలు మొదలైన జంతువులు సిద్ధం చేశాడు. పెద్ద సన్నాహంతో తిన్నడు తన జాతి వాళ్లను వెంటబెట్టుకుని తిరుపతి కొండలకేసి బయలుదేరాడు. వేట చాలా విజయవంతంగా సాగింది. శబరులు రకరకాల అడవి జంతువులను, పక్షులను చంపారు. మాంసం ముక్కలు పుల్లలకు గుచ్చి కాల్చి అడవి తేనెతో కలిపి తిన్నారు. ఈ విధంగా వన్యమృగాలను వేటాడుతూ వాళ్ళు చాలా రోజులు అడవిలోనే మకాం పెట్టారు. ఒకనాడు తిన్నడు వేటాడి అలసి ఒక పొగడ చెట్టు నీడలో పడుకుని నిద్రపోయాడు. ఆ నిద్రలో వాడికి ఒక కల వచ్చింది. కలలో ఒక మహాపురుషుడు కనిపించాడు. ఆ మనిషి ఒంటి నిండా విభూతి పూసుకుని, పులితోలు కట్టుకుని, ఎర్రటి జడలు వేళ్లాడుతూ, భుజాన పుర్రెలమాల ధరించి, మెడలో లింగాన్ని ధరించి ఆయన తిన్నడితో ప్రేమగా, అబ్బాయి, ఇక్కడ కొండ పక్కన సువర్ణముఖీ నది తీరాన మర్రి చెట్టు కింద శివుడున్నాడు. అక్కడికి వెళ్ళి పూజించునాయనా అని చెప్పి అంతర్ధానమయ్యాడు. తిన్నడు అదిరిపడి నిద్రలేచి ఆశ్చర్యంతో నాలుగు దిక్కులా చూశాడు. తన తోటి వాళ్ళు వేటలో నిమగ్నులై ఉన్నారు. వాళ్ళ ఈలలు కేకలు వినిపిస్తున్నాయి. అంతలో ఒక అడవి పంది వేటగాళ్లను తప్పించుకుని గుర్రు గుర్రుమని అరుస్తూ పరిగెత్తుకుంటూ రావటం తిన్నడి కంటపడింది. వాడు దాన్ని కొట్టడానికి వెంట తరిమాడు.
ఆ అడవి పంది వాడికి అందకుండా పరిగెత్తుతూ చాలా దూరం తిప్పి తిప్పి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అది మాయమైన చోటనే శివాలయం ఉన్నది. కలలో తిన్నడికి కనిపించిన మహాపురుషుడు చెప్పినది ఈ శివుణ్ణి గురించే. అందుచేత జరిగినదంతా శివమాయ అని గ్రహించి తిన్నడు ఆనంద బాష్పాలు రాల్చుతూ ఆ లింగానికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, ఈ కొండ ప్రదేశంలో పులులు సింహాలు సంచరించే చోట ఏటి ఒడ్డున ఎందుకు కూర్చున్నావు? నీకు ఆకలి అయితే తిండి నీరు ఎవరు తెచ్చిపెడతారు? మా ఉడుమూరికి రావయ్యా. చిన్నక్కలు పెద్దక్కలు నీకు పంది మాంసము, దుప్పి మాంసము, పిట్టల మాంసము కమ్మగా వండి పెడతారు. రకరకాల బియ్యాలతో పాయసం వండి పెడతారు. రకరకాల తేనెలు, పళ్ళు నీకు లభిస్తాయి. మా ఊరికి వచ్చేయి. నా వెంట వచ్చావా సరే సరి, లేకపోతే నేను ఇక్కడి నుంచి కదలను అన్నాడు. ఇంతలో మిగిలిన శబరులు తిన్నణ్ణి వెతుక్కుంటూ వచ్చి, తిన్నా, నువ్వు తరిమిన అడవి పంది ఏమయ్యింది అని అడిగారు. శివధ్యానంలో ఉన్న తిన్నడు మాట్లాడలేదు. వాళ్ళు అతన్ని ఇంటికి పోదాం పదా అన్నారు. ఈ శివుడు నా వెంట వస్తేనే గాని నేను ఇక్కడి నుంచి కదలను, మీరు వెళ్ళండి అన్నాడు తిన్నడు. అతను తిరిగి శివధ్యానంలో పడిపోవటం చూసి శబరులు వెళ్ళిపోయారు. పాపం శివుడు ఎంతకాలంగా పస్తులుంటున్నాడో అనుకుని తిన్నడు విల్లు భుజాన పెట్టుకుని వెళ్ళి అడవి పందిని చంపి మాంసం ముక్కలు చేసి కాల్చి సువర్ణముఖిలో నీరు తెచ్చి అంతా శివుడి ముందు పెట్టి ఆరగించు అన్నాడు. దానికి శివుడు సమాధానం ఇవ్వలేదు. నువ్వు తినకపోతే నీ పాదాల దగ్గరే ప్రాణాలు విడుస్తాను అంటూ తిన్నడు ఏడవటం మొదలుపెట్టాడు. శివుడు అతని భక్తికి మెచ్చి, లే బాబు, అలాగే తింటాను అని తిన్నడు పెట్టినదంతా తినేశాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు శివుడైన బ్రాహ్మణుడు ఒకడు ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు శైవుడైన బ్రాహ్మణుడు ఒకడు శివగోచరుడనేవాడు ఆ గుడికి వచ్చి, ఈ ఎంగిలి పుల్లలేమిటి స్వామి, నీ ఆలయాన్ని ఇలా ఎవరు మైలపరిచారు? చెప్పకపోయావో తిండిమాని ప్రాణాలు విడుస్తాను అన్నాడు. కంగారు పడకు, ఒక ఆటవికుడు తన ధోరణిలో నన్ను మహాభక్తితో కొలుస్తున్నాడు. వాడి పూజను నేను స్వీకరిస్తున్నాను. వాడి భక్తి చూడగోరినట్టయితే నా వెనక పక్క కనపడకుండా దాక్కో అని శివుడు పలికాడు. అంతలోనే తిన్నడు గుడికి వచ్చి లింగం ముందున్న ఎంగిలి కాలితో ఒక పక్కకు తోసి నీళ్లు పుక్కిలించి లింగం మీద అభిషేకించి పత్తిరి పెట్టి తినమని మాంసం ముక్కలు శివుడు ముందు పెట్టాడు. శివుడు తిన్నడి భక్తిని పరీక్షించాలని వాడు పెట్టిన ఆహారం తినక మూసిన కంటి నుంచి నీరు కార్చడం ఆరంభించాడు. అది చూసి తిన్నడు ఆందోళన పడి కంటికి చికిత్సలు చెయ్యసాగాడు. వాడు తనకు తెలిసిన చికిత్సలు విన్నవి ఎన్నో చేశాడు. అవేవి పని చెయ్యకపోగా శివుడి కంటి నుంచి నెత్తురు కారసాగింది. ఏం చెయ్యటానికి పాలుపోక తిన్నడు కంటికి కన్నే మందు అనుకుని తన కన్ను ఒకటి తీసి శివుడికి కన్నుగా అమర్చాడు. వెంటనే శివుడి రెండో కంటి నుంచి రక్తం కారసాగింది. భయం లేదు, దానికి కూడా చికిత్స నా దగ్గర ఉన్నది అంటూ తిన్నడు తన రెండో కన్ను పెకిలించబోతూ ఉండగా శివుడు ఆగు ఆగు అంటూ తిన్నడి చెయ్యి పట్టుకుని వాడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆయన బ్రాహ్మడితో, శివగోచరా, చూసావు కదా ఈ పామరుడి భక్తి, నీకు నచ్చింది కదా అని ఆ బ్రాహ్మణుణ్ణి తిన్నడిని ఎదురుగా పెట్టుకుని మీకేం వరం కావాలి అని అడిగాడు. మీకు తోచిన వరం ఇవ్వండి, మేమా అడిగేవాళ్ళం అంటూ ఇద్దరూ శివుడి ముందు సాష్టాంగపడ్డారు. శివుడు వారి భక్తికి మెచ్చి వారిని తిరిగి ప్రాపంచిక విషయాలలో పడనివ్వక ఇద్దరిని తనలోనే చేర్చుకున్నాడు. రెండవ కథ. వీరసంగమయ్య అనే అందమైన యువకుడు ఉండేవాడు. అతను శివభక్తుడు. శివుణ్ణి శరభసాళవ రూపంలో ఆరాధిస్తూ ఉండేవాడు. అతనికి పెళ్లి చేసి ఆ ప్రయత్నంలో ఉన్న అతని పెద్ద తండ్రి ఓంకారపురం వెళ్ళాడు. అక్కడ ఆయన బావమరిది ఒక ఆయన ఉన్నాడు. ఈ బంధువు చాలా ధనవంతుడు, శివభక్తుడును. బావమరుదులిద్దరూ ఒకరినొకరు చూసుకుని పరమానందం చెంది కౌగిలించుకున్నారు. అతిథికి భోజనాధికాలు ముగించి గృహస్థు అతనితో, బావా, ఏం పని మీద ఇలా వచ్చావు అని అడిగాడు. శుభకార్యం నిమిత్తమే వచ్చాను. మన వీరసంగమయ్యకు పెళ్లి ఈడు వచ్చింది. తగిన పిల్ల కోసం చూస్తూ మీ ఓంకారపురం వచ్చాను. నాకు చూడగా నీ కూతురు చంద్రిణీదేవి వీరసంగమయ్యకు తగిన భార్య అనిపిస్తున్నది. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఇద్దరికీ ముడిపెట్టేయవచ్చు అన్నాడు అతిథి. గృహస్థు పరమానంద భరితుడై, అదేం మాట బావా, వీరసంగమయ్య కన్నా మంచి వరుడు ఎక్కడ దొరుకుతాడు? నువ్వే ముహూర్తం నిర్ణయించి ఉభయపక్షాల బాధ్యత మీద వేసుకుని వివాహం జరిపించు అన్నాడు.
అప్పటికప్పుడే వివాహ ముహూర్తం ఏర్పాటయింది. ఓంకారపుర రాజు భాస్కరుడు ఒకనాడు వ్యాహ్యాళి నుంచి తన ఇంటికి తిరిగి వస్తూ తమ ఇంటి వాకిట నిలబడి ఉన్న చంద్రినీదేవిని చూసి ఆమె అందానికి మోహపరవశుడై ఆగి ఆమె కేసి తేరిపార చూశాడు. ఆ సంగతి గమనించి చంద్రినీదేవి చప్పున లోపలికి వెళ్ళిపోయింది. రాజు ఆమెను గురించే ఆలోచిస్తూ తన ఇంటికి పోయి మంత్రులను పిలిచి ఫలాని పిల్లను తనకు పెళ్లి చెయ్యమని చెప్పాడు. భాస్కరుడి మంత్రులు చంద్రినీదేవి ఇంటికి వచ్చి ఆమె తండ్రితో, ఏమయ్యా, నీ అదృష్టం, నీ కుమార్తెను రాజుగారికి ఇచ్చేయి, ఆమెకు రాణి అయ్యే యోగం పట్టింది అన్నాడు. దానికి ఆయన, నిజమే, మా అమ్మాయికి రాజుగారు భర్తగా కావటం కన్నా మహాభాగ్యం ఏమున్నది, కానీ వ్యవహారం చేయి దాటిపోయింది, పిల్లను ఒకరికి ప్రదానం చేసేశాను అన్నాడు. మంత్రులు వెళ్ళి రాజుతో ఈ మాట చెప్పారు. రాజు తన ఆప్తులను మిత్రులను పిలిచి, మీరు ఎలాగైనా చంద్రినీదేవిని నాకు భార్యగా చేయకపోతే నా ప్రాణాలు పోతాయి అన్నాడు. వాళ్ళు రాజు తరపున చంద్రినీదేవి తండ్రి వద్దకు వచ్చి, ఎంత వెర్రివాడవయ్యా, అదృష్టం తన్నుకు వస్తుంటే అడ్డుపడతావేమిటి? రాజుగారు తానే నీ కూతురిని చేసుకుంటాననటమేమిటి? నువ్వు కాదనడమేమిటి? పిల్లను రాజుగారికిచ్చి పెళ్లి చేసేయి అన్నారు. దానికి ఆయన, రాజుగారు అల్లుడు కావటం ఎంతటి మహాభాగ్యమో నాకు మీరు చెప్పాలా? కానీ భోగభాగ్యాలకు ఆశపడి నేను మాట తప్పితే మీరు నన్ను నిందించరా అన్నాడు. వాళ్ళు రాజు వద్దకు వెళ్ళి, మీరు ఈ పిల్లను మర్చిపోండి, అందమైన కన్యలకు లోట, ఆమె తండ్రి ప్రవర్తన నిజంగా ప్రశంసనీయం అని చెప్పారు. వాళ్లను పంపేసి రాజు తానే ఒంటరిగా బయలుదేరి చంద్రినీదేవి ఇంటికి వచ్చాడు. రాజు వస్తూ ఉండటం చూసి చంద్రినీదేవి తల్లిదండ్రులు బెదిరిపోయారు. చంద్రినీదేవి వారితో భయపడనవసరం లేదని చెప్పి ఒంటరిగా ఎదురు వెళ్ళి, అన్నగారికి నా మీద ఏమి ఇలా దయ కలిగింది అంటూ రాజును ఆహ్వానించింది. నిన్ను కోరి వచ్చిన వాణ్ణి అలా సంబోధించడం అన్యాయం కాదా? నన్ను కోరి వచ్చే స్త్రీలు ఎందరో ఉండగా నాకు నీ మీద మనసు కలిగింది. నిన్ను చూసిన క్షణం నుంచి నేను విపరీతమైన విరహతాపం పొందుతూ మరొకతనే చూడలేకుండా ఉన్నాను. నిన్ను మహారాణిని చేసి మిగిలిన రాణులందరితో పాటు నేను కూడా నీ సేవ చేస్తాను అన్నాడు రాజు.
రాజా, నన్ను వీరసంగమయ్యకు ఇచ్చిన క్షణం నుంచి అతనినే భర్తగా ఎంచుకుంటున్నాను. ఆడదానికి ఇద్దరు భర్తలు ఎలా సాధ్యపడతారు అన్నది చంద్రిణీదేవి. నీకోసం తపించిపోతున్న వాడికి ఈ ధర్మపన్నాలు ఎందుకు చెబుతున్నావు అని రాజు ఆమెను అడిగాడు. తాను తన పట్టు వదిలినట్టు కనబడకపోతే రాజు ఏమైనా చేయగలడని గ్రహించి శివుడిపైనే భారం వేసి చంద్రిణీదేవి రాజుతో, నేను మీకు భార్య కావటమే ఈశ్వరాదేశం అయితే అలాగే కానీ ఇయ్యండి. పెళ్లికి ముందు వారం రోజులు నిష్ఠతో ఈశ్వరారాధన చేయటం మా వంశాచారం. ఇవాళే వ్రతం ప్రారంభిస్తాను అన్నది. రాజు సంతోషంతో వెళ్ళిపోయాడు. చంద్రిణీదేవి తనకు రాజుకు మధ్య జరిగినదంతా తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్ళు ఈ విషయమంతా తెలుపుతూ వీరసంగమయ్యకు లేఖ రాశారు. అతను పెద్దల అనుమతితో వచ్చి రహస్యంగా చంద్రిణీదేవిని పెళ్లాడి గుర్రం మీద తన భార్యతో సహా తన ఊరికి బయలుదేరాడు. ఈ వార్త చారుల వల్ల రాజుకు తెలిసింది. చంద్రిణీదేవి తనను మోసం చేసినందుకు అతను మండిపడి తన సైనికులను పిలిచి, మీరు వెళ్ళి వీరసంగమయ్యను చంపి చంద్రిణీదేవిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ముందుగా బయలుదేరిన సైనికులు వస్తూ ఉండటం చూసి సంగమయ్య ఒంటరిగా తాను సైనికులను ఏమీ చెయ్యలేడు గనక తన ఇష్టదైవమైన శరభావతారుణ్ణి ధ్యానించాడు. వెంటనే శరభసాళవ భయంకరాకారం ప్రత్యక్షమై ఆగ్నేయాస్త్రం లాంటి ఆయుధాన్ని వీరసంగమయ్యకిచ్చి, దీనితో శత్రువులను పరిమార్చు అని చెప్పి అంతర్ధానమయ్యింది. వీరసంగమయ్య తన చేతిలో కత్తి ఉండటం చూసి మహానందం చెంది దానితో సైనికులను ఎదుర్కొని ఎడాపెడా వధ చెయ్యనారంభించాడు. ఇదంతా గట్టు మీద నిలబడి చూస్తూ రాజు నిర్ఘాంతపోయాడు. ఇంతలో వీరసంగమయ్య తన కరవాలాన్ని ఒక శివభక్తుడిపై విసరబోయి అతన్ని గుర్తించి తల వంచి నమస్కారం చేశాడు. ఇది గమనించిన రాజు వీరసంగమయ్య శివభక్తిని ఆధారం చేసుకుని అతన్ని చంపే ఉద్దేశంతో తాను కూడా శివభక్తుడి వేషం వేసుకుని కొండ దిగి వీరసంగమయ్యను చేరి అతను తల వంచి నమస్కరించగానే మెడ మీద తన కత్తితో దెబ్బవేశాడు. ఆ కత్తి పూలహారమే వీరసంగమయ్య మెడలో పడింది. ఆ క్షణంలో శివుడు వృషభ వాహనం మీద ప్రత్యక్షమై వీరసంగమయ్యను వరం కోరమన్నాడు. తనకు, తన భార్యకు, రాజుకు, పెళ్లివారికి శివ సాయుధ్యం ఇప్పించమన్నాడు వీరసంగమయ్య. నీకు అపకారం చేయదలిచిన ఈ పాపిష్టి రాజుకు శివ సాయుధ్యం ఇయ్యమంటావా అని శివుడు వీరసంగమయ్యను అడిగాడు. మహాదేవా, ఈ రాజు శైవ చిహ్నాలు ధరించి నిన్ను కళ్ళారా చూశాడు.
ఇంకా ఇతనిలో పాపాలు ఎక్కడివి అన్నాడు వీరసంగమయ్య. శివుడు సంతోషించి అందర్నీ తన వెంట కైలాసానికి తీసుకుపోయాడు.